హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు jal jeevan mission సదస్సుని, రాష్ట్ర స్థాయి సదస్సుని ప్రారంభించారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో. ఆ రాష్ట్ర స్థాయి సదస్సుకు అన్ని జిల్లాల నుంచి వచ్చారు. అంటే నీటిని ఏ రకంగా సంరక్షించుకోవాలి, వాటిని ప్రజలకు ఏ రకంగా అందించాలి అనే అంశం. రెండవది jal jeevan mission అని కేంద్ర స్థాయిలో ఒక పథకం ఉంది. సో ప్రతి ఒక్కళ్లకు రోజుకు యాభై ఐదు లీటర్ల నీరు ఇవ్వడం అనేది లక్ష్యం. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నారు. నీరు అనేది అత్యవసరం అండి. మనం తిండి లేకపోయినా బతకగలుగుతాం, కానీ నీరు లేకపోతే బతకలేం. కనీసం మంచినీళ్ళు తాగి కడుపు నింపుకొని కొన్ని రోజులు బతకచ్చు. సో అదే నీరు, నీటి వల్ల నీటి కలుషితం అయితే కనుక ఆ నీళ్లు తాగి అనేక మంది రోగాల బారిన పడి చచ్చిపోతున్నారు. నిజంగా ఈ దేశంలో ప్రధానమైన సమస్య, మనకు కనపడని సమస్య ఈ కలుషిత నీరు. నీరు దొరకపోవడం ఒక సమస్య, దొరికితే కలుషిత నీరు దొరకడం ఒక సమస్య. సో ఈ సమస్యను పరిష్కరించడానికి పవన్ కళ్యాణ్ గారు నడుం బిగించారు. ఈ మధ్యకాలంలో పల్లె పండుగ పేరుతో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు ఏకకాలంలో గ్రామ సభలు నిర్వహించి ఒక రికార్డు సృష్టించిన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మంచినీటిని ప్రతి ఒక్కళ్ళకి అందించాలన్న తాపత్రయంతో అమృతధార అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇవాళ సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సులో ప్రతి చోట నుంచి మనకి ఎంతంత నీరు, ఎక్కడెక్కడ నీటి సమస్యలు ఉన్నాయి. నేను నెల్లిమర్లకి వెళ్ళినప్పుడు, నెల్లిమర్ల నియోజకవర్గానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ప్రజాయాత్రలో భాగంగా చలమల్లో నుంచి నీళ్లు తోడుకునే పరిస్థితి ఉంది. చలమల్లో నుంచి, దౌర్భాగ్యం కదా అది. సో అలాంటి పరిస్థితి రాకూడదు. స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదేళ్ళు దాటింది. మరి ఇప్పటికి కూడా ఇంకా మనం మంచినీటి కోసం సమస్య ఉంది అంటే ఎవరిది తప్పు? పాలకులది తప్పు. అయితే ఈ అంశంలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని విషయాలు చెప్పినప్పుడు నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తరప్రదేశ్ జల్ జీవన్ మిషన్లో భాగంగా కేంద్రం నిధులు ఇస్తుంది. ఎందుకు ఇస్తుందంటే మీరు రిజర్వాయర్లు కట్టుకోండి, ఆ రిజర్వాయర్ల నుంచి ఎవరైతే నీళ్లు లేవో వాళ్ళకి ఆ నీళ్లు తీ తీసుకెళ్ళి వాళ్ళ దాకా తీసుకెళ్ళటానికి పైప్ లైన్ వేస్తున్నారు. రిజర్వాయర్లు కట్టుకోవడం రాష్ట్ర బాధ్యత, దాన్ని మళ్ళీ వాళ్ళకి తీసుకెళ్ళటం అనేది కేంద్రం దానికోసం నిధులు ఇస్తుంది, పైప్ లైన్లు వేసి వాళ్ళకి మంచినీటి సరఫరా చేయడానికి. అయితే ఇక్కడ ఎంత దౌర్భాగ్యం ఉందంటే ఇది ఎవరి బాధ్యత అనేది కూడా అర్థం కాని విషయం. గత ప్రభు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైందండి ఈ పథకం. యూపీ రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు యూపీ ఏమడిగిందంటే ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు, one lakh one point five lakh crore U P అడిగింది. ఎంపీ ఎనభై మూడు వేల కోట్ల సాయం అడిగింది. ఆ తర్వాత గుజరాత్ గుజరాత్ ఎంత? ముప్పై రెండు వేల కోట్లు. తర్వాత కేరళ, కేరళ నలభై ఐదు వేల కోట్లు. ఏపీ వచ్చి ఇరవై ఆరు వేల కోట్లు అడిగిందంటండి. అంటే ఇప్పుడు కేరళ కంటే ఆంధ్రప్రదేశ్ పెద్ద రాష్ట్రం కదా, మరి ఇరవై ఆరు వేల కోట్లే ఎందుకు అడిగారు అనేది పవన్ కళ్యాణ్ గారి ప్రశ్న. నిజమే కదా, ఇరవై ఆరు కోట్లు ఎక్కడ సరిపోద్ది? ఈసారి ప్రభుత్వం దానికి దాదాపు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిపాదన పెట్టి వచ్చారు. మరి మీకు డెబ్బై వేల కోట్లు ఎందుకయ్యా అంటే దానికి ఒక డిపిఆర్ తయారు చేసి ఇవ్వండి, డెబ్బై వేల కోట్లు అవసరమా లేదా అంటే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అమృతధార సదస్సు పెట్టి ఎవరెవరికి ఎంత అవసరం, ఎక్కడెక్కడుంది అని చెప్పేసి మొత్తం డిపిఆర్ దానికి తయారు చేసి డెబ్బై వేల కోట్లు ఎందుకు అవసరం అనేది చెప్పే ప్రయత్నం జనవరి చివరి వారంలో ఆయన ఇవ్వబోతున్నారు. అందులో భాగంగా ఇవాళ కసరత్తు జరుగుతోంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇరవై ఆరు వేల కోట్లు అడిగితే మనకెంత వచ్చింది? మనకు వచ్చింది నాలుగు వేల ఏడు వందల కోట్లు వచ్చిందండి. ఈ నాలుగు వేల ఏడు వందల కోట్లని ఖర్చు పెట్టే పద్ధతి కూడా సరిగా ఖర్చు పెట్టకుండా దుర్వినియోగం చేశారనేది పవన్ కళ్యాణ్ గారి ఆరోపణ. దుర్వినియోగం ఎందుకు చేశారంటే, ఎవడైనా రిజర్వాయర్లు ఉంటే ఆ రిజర్వాయర్లు ఇదిగో ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడ జనానికి అవసరం, ఇక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ వేయాలి, ఎలా చేయాలి అనే దానికి ఆలోచిస్తారా? అట్లా కాదు, ముందు పైప్ లైన్ వేసి పడేసి ఆ తర్వాత దానికి ఒక అంటే ముందే మీరు పైప్ లైన్ వేసేసి తర్వాత ఎక్కడో నీళ్ళు ఎక్కడోనని వెతుక్కున్నారంట గత ప్రభుత్వంలో. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? బోర్ల ద్వారా, భూగర్భ జలాల ద్వారా కాదు, మీరు చేయవలసింది రిజర్వాయర్లు నిర్మించుకొని తద్వారా వాటి నుంచి నీళ్లు తోడుకోవటానికే ఈ పథకం అని చెప్పి చెప్తే, వీళ్ళు ఈ నాలుగు వేల ఏడు వందల కోట్లలో ఎందుకు నాలుగు వేల ఏడు వందల కోట్లు వచ్చిందంటే మొదటి పాయింట్ తప్పేంటంటే రాష్ట్ర ప్రభుత్వం నిధు తన వాటా ఇవ్వాల, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వలేదు. రెండో అంశం ఇరవై ఆరు వేల కోట్లకే అడిగారు, అది రెండో అంశం. మూడో అంశం ఇక్కడ ముందే పైప్ లైన్లు వేశారు, ముందే పైప్ లైన్లు. నాలుగోది బోర్ వాటర్. సో నాలుగు తప్పిదాలు జరిగినాయి ఈ ప్రభుత్వం నుంచి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు తప్పిదాలు జరిగినాయి. సరే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే బుర్ర లేదనుకుందాం, ఆయన లెక్కంతా బటన్ నొక్కడం మీద అనుకున్నా. అధికారులు ఏం చేశారు? ఇరవై ఆరు వేల కోట్లు వేశారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లెక్క కాదు కదా, ఇది అధికారుల లెక్క కదా. మరి అధికారులు ఎందుకు ఇంత డెబ్బై వేల కోట్ల అవసరం ఉందని ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది? గతంలో ఇదే అధికారులు కదా, అదే శాఖ అదే కదా. మీ ప్రభుత్వం మారింది కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ రోజున్న మంత్రి మారి ఇవాళ గ్రామీణాభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి చెప్పేంత వరకు అధికారులకు తెలియదా ఇది డెబ్బై వేల కోట్లు అయిందని తెలియదా? ఇది ఎవరు తప్పు? అధికారులు తప్పు కదా ఇది.
రెండోది, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వకపోవటం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తప్పు. ఎందుకంటే నిధులు బటన్ నొక్కడానికి పోతే నిధులు ఈయన వాటా ఎక్కడిస్తాడు? ఇది జగన్మోహన్ రెడ్డి జే తప్పు, ఇది ఇది అఫీషియల్స్ తప్పు. తర్వాత ముందే పైప్ లైన్ ఎందుకు వేస్తారు? ఇక్కడ ఇద్దరి తప్పు ఉంది. ఇక్కడ ఎవరు తప్పు ఉంది? ముందే పైప్ లైన్ అంటే ఎవడో ఒకడు మన వంది మాగదులకి కాంట్రాక్ట్ ఇచ్చేసి ముందు పైప్ లైన్ వేసేయండిరా అని చెప్పేసి ఆ డబ్బులు బొక్కేయడానికి చేసిన పని ఇదంతా. ఆ నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బొక్కేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు చేసిన పని ఇదంతా. ఇందులో ఇద్దరు పని అంటే ప్రభుత్వం ఒత్తిడి తెస్తుంది, అధికారులు అంగీకరిస్తారు, ఆ రకంగా నాలుగు వేల ఏడు వందల కోట్లు బొక్కేశారు. ఇక బోర్లోంచి వేయకూడదురా బాబు అంటే అధికారులకు తెలియదా? సార్ ఇట్లా చేయకూడదు సార్, బోర్ కాదు సార్, రిజర్వాయర్లోంచి తేవాలి సార్ అని చెప్పలేని అధికారుల అలసత్వం, అధికారుల అసహాయత, ఏమంటారు, అధికారులు భయపడ్డారా ఏంటి? ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మారంగానే గత ప్రభుత్వం మీద మనం నిందలు ఆరోపణలు చేస్తున్నాం సరే, కానీ మరి ప్రభుత్వ అధికారులు బాధ్యత ఎంత ఉంది అనేది గుర్తించుతున్నామా లేదా మనం? ఇక్కడ కొరడా పట్టుకొని అరే బాబు నువ్వు గత ప్రభుత్వ హయాంలో నువ్వు ఈ రకంగా నువ్వు ముఖ్యమంత్రి చెప్పాడను ఇంకోటి చెప్పాడను ఈ రకంగా తప్పు చేసావు కాబట్టి నిన్ను సస్పెండ్ చేస్తున్నాను అనే వ్యవస్థ ఏమైనా ఉందా? అది ఉండాల. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు ఇన్ని తప్పులు జరిగినాయి, ఈ తప్పులకి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే బాధ్యుడా లేకపోతే అధికారులు బాధ్యులు లేరా? ఉన్నారు కదా. మరి అధికారులు బాధ్యులు ఉన్నప్పుడు వాళ్ళ మీద మీరేం చర్య తీసుకున్నారు? చర్య తీసుకుంటేనే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కానీ ఇంకో గవర్నమెంట్ ఎక్కడ కూడా ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అమ్మ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మనమే చర్య తీసుకుంటారు, మన తప్పులు తడకలు చేస్తే, కాబట్టి బాధ్యతగా ఉండాలన్న ఒక భయం అధికారుల్లో ఉండాలి కదా. అది లేకపోవటమాన్ని ఎట్లా చూస్తారు? ఈ ప్రభుత్వం అధికారులను ఏం చేస్తుంది? ఇది మెయిన్గా చేయాలి. జగన్మోహన్ రెడ్డి మీద నెపం వేసేసి అధికారులందరూ తప్పించుకునే ప్రయత్నం చేస్తే జనం వెర్రోళ్ళా ఏంటిది? పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఈ విషయంలో దృష్టి సారించాలి. ఈ ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే ఇద్దని ఇచ్చిన అధికారులు ఎవరు? ఆ డిపిఆర్ తయారు చేసిన వాళ్ళు ఎందుకు అలాంటి డిపిఆర్ తయారు చేశారు? ఏమిటి వాళ్ళకి అంతటి అలసత్వం ఎందుకుంది? దీని మీద ముందే పైప్ లైన్లు ఎందుకు వేశారు? బోర్ నీళ్ళు ఎందుకు వాడారు? ఈ రాష్ట్ర ప్రభుత్వ వాటా తప్ప మిగతా మూడిట్లో అధికారుల తప్పిదం ఉంది కదా. మరి అధికారులను మీరు అడగాలి కదా. అధికారులను బాధ్యులు చేసినప్పుడే ఈ వ్యవస్థలో ఖచ్చితంగా ఒక నిక్కచ్చితత్వం వస్తుంది, డెఫినెట్గా ప్రజలకు మేలు జరుగుతుంది. ఎంతసేపటికి మనం ఈ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని, ఇంతేనా? జనం చూస్తూ ఉండాలా? దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీకు విన్నవిస్తున్న అధికారులను కూడా బాధ్యుల్ని చెయ్యండి. అధికారుల్ని శిక్షించినప్పుడే బాధ్యత పెరుగుతుంది. రైట్. ఈ అంశం మీద మీకు నేను చెప్పిన దాంట్లో మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. అలాగే నేను చెప్పిన దాంతో ఏకీభవిస్తే ఏం చేయాల్సిన అవసరం ఉంది, అధికారుల బాధ్యత ఉందా లేదా మీరు కామెంట్ చేయండి దయచేసి. నమస్తే.